హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ ఏం లేదండి, 1 ఇయర్ పాటు చింత చిగురిని ఎలా నిల్వ పెట్టుకోవాలో చూపిస్తాను. ఇలా నిల్వ చేసుకున్నాం అనుకో, మనం 1 ఇయర్ పాటు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చిగురిని ఫ్రెష్గా తీసుకోవచ్చు. అలాగ వచ్చేసి మనం 1 ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను చిగురును నాకు కొంచెం దొరికింది కాబట్టి నేను కొంచెం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఒక 50 రూపీస్ది. ఆ 50 రూపీస్ తీసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఏమైనా ఈకలు ముదురాకుంటే అలా తీసేసి కొంచెం లేతాకుని తీసుకుంటే బాగుంటుంది పులుపు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కడ పడితే అక్కడ తెంపింటారు కాబట్టి మనం నీట్గా వాష్ చేసుకోవాలి. లేదంటే మనం డైరెక్ట్ కొందరు మనుషులతోనే తెంపించుకుంటారు. అలా తెంపించుకుంటే మనం కడగాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం అనుకో, వాళ్ళు ఎక్కడంటే ఎక్కడ పెడతారు కాబట్టి నీట్గా వాష్ చేసి దాన్ని తడి ఆరిపోయే వరకు బాగా ఆరబెట్టుకోవాలి. ఎక్కడ తడి ఉండకూడదు, ఎందుకంటే మనం 1 ఇయర్ పాటు స్టోరేజ్ చేసుకుంటాం కాబట్టి. అలా కడిగేసి ఒక జాలి గిన్నెలో వేసేసుకొని నీళ్ళన్నీ స్ట్రెయిన్ అయ్యాక ఒక క్లాత్ మీద వేసుకొని ఫ్యాన్ కింద డ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండకైతే అసలుకు పెట్టకండి. ఎండకు పెట్టామనుకో ఇది మొత్తం వచ్చేసి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. 1 ఇయర్ పాటు మనం యూజ్ చేసుకున్న గ్రీన్ కలర్లో ఉండాలనుకుంటే మనం ఫ్యాన్ కిందనే తడి ఆరిపోయే వరకు ఒక క్లాత్ వేసేసుకొని స్టోరేజ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను మొత్తం తడి ఆరిపోయే వరకు ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. మొత్తం ఎక్కడ వాటర్ లేకుండా చూసుకోవాలి. ఫ్యాన్ కిందనే పూర్తిగా డ్రై నేర్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, గ్రీన్ కలర్లోనే ఉంది. ఎక్కడైనా లేత ఆకుంటే కొంచెం బ్లాక్గా ఉంటుంది, అదేం కాదు. మనం వచ్చేసి లేత ఆకే తీసుకోవాలి. లేత ఆకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ముదురు ఆకుంటే ఏరేసేయాలి, పుల్లలు కానీ వల్ల కానీ తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్. నేను వచ్చేసి ఇక్కడ 50 రూపీస్ పెడుతున్నాను. క్వాంటిటీ ఎక్కువ చేసుకునేటప్పుడు డబల్ ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ పసుపు రెండు వేసేసుకొని బాగా చింత చిగురులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా చేతితోని ఒత్తుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం మిక్సీలోనే వేసుకోవచ్చు, లేదంటే చేతితోనైనా మెదుపుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నాం అనుకో ఆను ఆఫ్ చేసుకుంటే వేసుకుంటే సరిపోతుంది. మరి అంత ఫైన్గా పేస్ట్ ఏం కాదు, పౌడర్ లాగానే వస్తుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం అయితే నేను చేతితోనే తీసేసాను. చూసారు కదా, పొడి పొడిగా ఉంది. ఇక్కడ ఎక్కడైనా రెబ్బలు మనకి ఈకలు లాంటివి ఉంటే తీసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా 1 ఇయర్ పాటు స్టోరేజ్ చేసుకోవచ్చు. దీనిలో వచ్చేసి పప్పులకే కాదు, చింత చిగురు చికెన్ కానీ మటన్లో కానీ పప్పు చట్నీ పొడి ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. అన్ని విధాలుగా ఒక్కసారి స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకో 1 ఇయర్ పాటు ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఇది వచ్చేసి స్టోరేజ్ గాజు గ్లాసులోనైనా చేసుకోవచ్చు, లేదంటే డబ్బాల్లోనే చేసుకోవచ్చు. ఏదైనా చేసుకున్నా మనం తడి తాగనివ్వకుండా నీట్గా చేసుకుంటేనే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. బూజు ఎక్కడ రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో మాత్రమే చిగురు దొరుకుతుంది కాబట్టి చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. చిగురు చట్నీ కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. మనకి నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకోవడం కోసం ఎక్కువ దొరికినప్పుడు ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకో 1 ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు చిగురుని ఎలా స్టోరేజ్ చేసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా 1 ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు. ఒక బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసేసుకొని వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వచ్చేసి పప్పులో కానీ ఏదానిలోనే కానీ వేసుకునేటప్పుడు కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే చిగురులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువైపోతుంది. చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye bye.